అభిషేక్ శర్మ వరుసగా 3 డకౌట్స్ అయిన తర్వాత అభిషేక్ శర్మని ఇండియా టీం నుంచి డ్రాప్ చేయాలని చాలామంది గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. నిజానికి వాళ్ళు అడగడంలో తప్పు లేదు. ఎందుకంటే అభిషేక్ శర్మ లాస్ట్ 7 మ్యాచెస్లో 5 టైమ్స్ డక్అవుట్ అయ్యాడు. పోనీ ఈ టీ20 వరల్డ్ కప్లో ఏమైనా ఆడాడా అంటే ఆడిన 3 మ్యాచెస్లోనూ వరుసగా 3 డక్అవుట్స్ అయ్యాడు. అందుకే చాలామంది ఇండియన్ ఫ్యాన్స్ అభిషేక్ని తీసేసి సంజు శాంసన్ని ఓపెనర్గా తీసుకురావాలని కోరుకుంటున్నారు. మరి అభిషేక్ ఫామ్ని దృష్టిలో పెట్టుకొని సూపర్ 8 మ్యాచెస్లో సంజుని ఆడిస్తారా? అసలు 7 మ్యాచెస్లో సరిగ్గా ఆడకపోతే టీంలో నుంచి పక్కన పెట్టాలా? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మన డగౌట్లో చూసేద్దాం పదండి. వరల్డ్ కప్లో వరుసగా 3 డకౌట్స్ అయ్యాడు కాబట్టి దీని మీద ఫ్యాన్స్ చాలా రకాలుగా రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది ఇండియన్ ఫ్యాన్స్ పోనీలే లీగ్ మ్యాచెస్లో ఆడకపోయినా పర్లేదు, సూపర్ 8లో కంబ్యాక్ ఇస్తాడులే అని సర్దుకుపోతున్నారు. ఇంకా SRH ఫ్యాన్స్ విషయానికి వస్తే అభిషేక్ని ఫుల్గా డిఫెండ్ చేస్తున్నారు. చూడండి, నెక్స్ట్ మ్యాచ్లో మా వాడు సెంచరీ కొడతాడు అని హైప్ ఇస్తున్నారు. సంజు శాంసన్ ఫ్యాన్స్ విషయానికి వస్తే వీళ్ళ ఆవేదనలో ఒక పాయింట్ ఉంది. సంజు 5 మ్యాచెస్లో ఫెయిల్ అయితేనే టీంలో నుంచి తీసి ఇషాన్ కిషన్ని తెచ్చారు కదా, మరి అదే రూల్ అభిషేక్ విషయంలో ఎందుకు ఫాలో అవ్వట్లేదు అని గట్టిగా అడుగుతున్నారు. అసలు అభిషేక్ శర్మని టీంలోంచి పక్కన పెట్టండి అనే వాళ్ళ ఒపీనియన్ కరెక్టా రాంగా అని నన్ను అడిగితే వాళ్ళ కోపం కరెక్టే అని నేనంట. ఎందుకంటే వాళ్ళు చెప్పేవి వ్యాలిడ్ పాయింట్స్. ఒక్క సిరీస్లో సరిగ్గా ఆడకపోతేనే సంజు శాంసన్ని పక్కన పెట్టినప్పుడు మరి వరల్డ్ కప్ లాంటి పెద్ద టోర్నమెంట్లో వరుసగా 3 డకౌట్స్ అయిన ప్లేయర్ని ఎందుకు పక్కన పెట్టరు? ఈ పాయింట్లో సూపర్ లాజిక్ ఉంది. ఈ పాయింట్స్కి చాలామంది ఇచ్చే డిఫెన్స్ ఏంటంటే Abhishek Sharma free flow batter, తను ఫెయిల్ అయినా ఛాన్సులు ఇవ్వాలి, తను క్లిక్ అయిన రోజు మ్యాచ్ వన్ సైడ్ అవుతుంది అని అంటున్నారు. నిజమే, ఏషియా కప్లో అభిషేక్ శర్మ సింగిల్ హ్యాండెడ్గా కప్ కొట్టించాడు. అది టీమిండియాకి ప్లస్ పాయింట్. కానీ ఇక్కడ అభిషేక్ని డిఫెండ్ చేసేవాళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు. సంజు శాంసన్ ఏమైనా టెస్ట్ ప్లేయరా? కాదు కదా. అభిషేక్ ఎంత అగ్రెసివ్గా ఆడతాడో సంజు కూడా సిమిలర్ స్టైల్ బ్యాటింగే చేస్తాడు. మరి అలాంటప్పుడు ఒక్క సిరీస్లో ఫెయిల్ అయిన సంజుని తీసేసినప్పుడు లేని సపోర్ట్ ఇప్పుడు అభిషేక్కి ఎందుకు దొరుకుతుంది? నిజానికి సూపర్ ఫామ్లో ఉన్న సంజు శాంసన్ని పక్కన పెట్టి శుభ్మన్ గిల్ని ఓపెనర్గా చేసినప్పుడు కూడా ఫ్యాన్స్ నుంచి కానీ ఎక్స్పర్ట్స్ నుంచి కానీ సంజుకి రావాల్సినంత బ్యాకింగ్ రాలేదు. మరి సంజుకి రాని కన్సర్న్ అభిషేక్కి ఎందుకు వస్తుంది? ఎందుకంటే అభిషేక్ శర్మ యువరాజ్ సింగ్ శిష్యుడని, నెక్స్ట్ యువరాజ్ సింగ్ అని ఫుల్గా రుద్దేశారు. యువరాజ్ శిష్యుడు కాబట్టి సపోర్ట్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయి, పాజిటివిటీ వస్తుందని చాలామంది అభిషేక్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అదే సంజు శాంసన్కి ఎలాంటి లెజెండ్ ప్లేయర్స్ బ్యాకప్ లేదు. మొన్న మొన్నటి వరకు పెద్ద ఐపీఎల్ ఫ్రాంచైజ్ సపోర్ట్ కూడా లేదు. అందుకే మేనేజ్మెంట్ ఏం చేసినా చెల్లుతుందని అనుకుంటుంది. సూర్యకుమార్ యాదవ్ 1 ఇయర్ సరిగ్గా ఆడకపోయినా ఛాన్సెస్ ఇచ్చారు.
కానీ సంజు శాంసన్ విషయంలో మాత్రం ఒక్క సిరీస్లో ఫెయిల్ అయితే ఫామ్లో లేడని ఇషాన్ కిషన్తో రీప్లేస్ చేశారు. లాజిక్ ప్రకారం చూస్తే లాస్ట్ 7 మ్యాచెస్లో 5 డకౌట్స్ అయ్యి పూర్ ఫామ్లో ఉన్న అభిషేక్ని కూడా ఇప్పుడు రీప్లేస్ చేయాలి కదా. ఒకవేళ సంజు శాంసన్ కూడా ఫామ్లో లేడని అనుకుందాం, రీప్లేస్ చేయడానికి వేరే ప్లేయర్సే లేరా? రీప్లేస్ చేయడానికి ఇండియాలో సంజు మాత్రమే కాదు, రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్, ప్రభ్సిమ్రాన్ సింగ్ లాంటి చాలామంది మంచి మంచి ఓపెనర్స్ ఉన్నారు. సంజు ఫామ్లో లేనప్పుడు రూల్స్ పాటించిన మేనేజ్మెంట్ అభిషేక్ అండ్ సూర్య లాంటి వాళ్ళకి మాత్రం ఆ రూల్స్ ఎందుకు అప్లై చేయట్లేదు? ఇక్కడ క్లియర్గా బయాస్ కనిపిస్తుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నిజమే సంజుకి జరిగింది అన్యాయమే, కానీ సంజుకి అన్యాయం జరిగింది కాబట్టి అభిషేక్కి కూడా అదే అన్యాయం జరగాలని నేను కోరుకోను. ఎందుకంటే అభిషేక్ అండ్ సంజు ఇద్దరు బెస్ట్ ప్లేయర్సే, ఇద్దరు మ్యాచ్ విన్నర్సే. ఒక్కొక్కసారి ఫెయిల్యూర్స్ కామన్, కానీ వాళ్ళిద్దరినీ ట్రీట్ చేసే విధానంలో తేడా ఉండడం వల్లే ఫ్యాన్స్ మధ్య ఈ గొడవలు వస్తున్నాయి. నా ఒపీనియన్ అయితే డెఫినెట్గా అభిషేక్ శర్మని ఇప్పుడే డ్రాప్ చేయకూడదు. ఖచ్చితంగా సూపర్ 8లో అభిషేక్ శర్మ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తాడని నాకు అనిపిస్తుంది. మేనేజ్మెంట్ కూడా ఇంకో 1 or 2 matches chance ఇచ్చి పర్ఫార్మెన్స్ని బట్టి డెసిషన్ తీసుకుంటుందని నేను అనుకుంటున్నా. మీరేమంటారు? నెక్స్ట్ మ్యాచ్లోనే అభిషేక్ని సంజుతో రీప్లేస్ చేయాలా, లేక అభిషేక్ని కంటిన్యూ చేయాలా? మీ ఒపీనియన్ని కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన Telugu Dugout ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.